కుమ్మరి తన చేతిలో మట్టి తీసుకొని ఏదో ఒక పాత్ర చేస్తాడు మట్టితో. కానీ ఆ కుమ్మరి కళాకారుడు అయ్యాడు అనుకోండి, అతడు కేవలం కుండను మాత్రమే తయారు చేయడు, ఇంకా ప్రత్యేకమైన వస్తువులను తయారు చేస్తాడు. ఎప్పటికీ ఇంకొక వినూతనమైన దాన్ని చేయడానికే సిద్ధపడతాడు. మన దేవుడు కూడా ఎలాంటి వాడంటే ఆయన అద్భుతమైన కళాపోషణ గలవాడు. అందుకని ఆయన మనల్ని ఏం చేస్తాడంటే, నువ్వు ఎలా ప్రత్యేకంగా ఉండాలో నిన్ను అలా మలిచేవాడు. నువ్వు ఎలా ఉంటే బాగుంటుందో, నువ్వు ఎలా ఏర్పడితే బాగుంటుందో అలాగున నిన్ను మలిచేవాడు. అందరూ ఆ వస్తువును చూసినప్పుడు, ఏంటి ఈ వస్తువు ఇంత అద్భుతంగా ఉందే, ఇదిగో నిన్ను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ నీతిని బట్టి నిజముగా ఏంటి నీ ప్రత్యేకత, ఇంత అద్భుతంగా మీరు మేలు చూస్తున్నారు, మీరు ఆశీర్వాదాలు చూస్తున్నారు, మీ జీవితంలో కార్యాలు ఉన్నాయి. ఈ ప్రజలు చెప్పాలి ప్రియమైన బిడ్డలారా, ఆయన చేతిలో మలవబడిన వారు మనము. ఆమేన్.